Tollywood అగ్ర హీరోలో ప్రస్తుతం ఫుల్ స్వింగ్ లో ఉన్నారు god of masses Nandamuri Balakrishna. Akhanda, Veera Simha Reddy, Bhagavanth కేసరితో hat trick అందుకున్న బాలయ్య ఈ ఏడాది సంక్రాంతికి డాకు మహారాజ్తో మరో హిట్ తన ఖాతాలో వేసుకున్నారు. ప్రస్తుతం బోయపాటి సీను దర్శకత్వంలో అఖండ 2 చేస్తున్నారు బాలకృష్ణ. దసరా లేదా దీపావళికి ఈ సినిమాని ప్రేక్షకుల ముందుకు తీసుకురావాలని బాలయ్య శ్రమిస్తున్నారు. ఈ సినిమా తర్వాత గోపిచంద్ మలినేని దర్శకత్వంలో బాలకృష్ణ నటిస్తారనే వార్తలు వస్తున్నాయి. వీటన్నిటికీ మించి ఆయన కోలీవుడ్ ఎంట్రీపై అందరి కళ్ళు పడ్డాయి. ఆయనతో ముఖ్యంగా ఎలాంటి సినిమా వస్తుందా అని అందరూ ఎదురు చూస్తున్నారు. 50 ఏళ్ల సుదీర్ఘ సినీ జీవితంలో బాలకృష్ణ తెలుగు సినిమా తప్పించి మరో భాషా చిత్రం చేయలేదు. పలుమార్లు అవకాశాలు వచ్చినా తెలుగులో బిజీగా ఉండడంతో వాటిని పక్కన పెట్టారు. తన తోటి హీరోలు చిరంజీవి, నాగార్జున, వెంకటేష్ బాలీవుడ్లోనూ మరి జెండా పాతగా బాలయ్య మాత్రం మరి కేవలం Tollywood కి మాత్రమే పరిమితమయ్యారు. ఆయన్ని హిందీలో అరంగేట్రం చేయించాలని పలువురు ప్రయత్నించినా సెట్ కాలేదు. ఇక పుట్టి పెరిగిందంతా చెన్నైలో అయినా తమిళ్లో కూడా భారీ ఫాలోయింగ్ ఉన్న, తెలుగుతో సమానంగా తమిళ భాషపై పట్టున్న బాలకృష్ణతో ఎందుకో కోలీవుడ్ వైపు కన్నెత్తి కూడా చూడలేదు. బాలయ్య యువకుడిగా ఉన్నప్పటి నుంచి నేటి వరకు పలువురు తమిళ దర్శక నిర్మాతలు ఆయన్ని సంప్రదించిన పలుమార్లు బాలకృష్ణ వాటిని తిరస్కరించారు. అలాంటి ఓ తమిళ దర్శకుడు మాత్రం బాలయ్యని ఒప్పించగలిగాడు. ఆయనే Kollywood star director Nelson Dilip Kumar. Rajinikanth వీరాభిమాని నెల్సన్ దర్శకత్వంలో వచ్చిన జైలర్ సూపర్ డూపర్ హిట్ అయింది. స్వాతంత్ర దినోత్సవం కానుకగా 2023 ఆగస్టు 10న ప్రేక్షకుల ముందుకు వచ్చినటువంటి జైలర్ బాక్స్ ఆఫీస్ వద్ద బ్లాక్ బస్టర్ అయింది. ఇప్పుడు 200 కోట్ల రూపాయల బడ్జెట్తో తెరకెక్కినటువంటి జైలర్ బాక్స్ ఆఫీస్ వద్ద ఏకంగా 650 కోట్ల కలెక్షన్స్ ని రాబట్టింది. మోహన్ లాల్, శివరాజ్ కుమార్, సునీల్, రమ్యకృష్ణ, తమన్నా, మీర్నా మీనన్, అలాగే వినాయకన్ తదితరులు ఈ సినిమాలో కీలక పాత్రలు పోషించారు. జైలర్ కి సీక్వెల్ గా ఉంటుందని ఎప్పుడూ అనౌన్స్ చేశారు నెల్సన్. తాజాగా ఈ ఏడాది సంక్రాంతికి జైలర్ 2 అనౌన్స్మెంట్ తలైవ అభిమానులు జోష్ తీసుకొచ్చారు. ఫస్ట్ పార్టీకి మాత్రం ఏమంత అద్భుతమైనటువంటి రెస్పాన్స్ వచ్చిందో అసలు, అందుకే దానికి తగ్గకుండా ఇప్పుడు తీయాలనుకుంటున్నారట. పార్ట్ 1లో మోహన్ లాల్, శివరాజ్ కుమార్ లాంటి స్టార్స్ ఈ సినిమాలో గెస్ట్ రోల్స్ చేశారు. తాజాగా పార్ట్ 2లోనూ ఇదే కంటిన్యూ చేయాలని నెల్సన్ భావిస్తున్నారు. ఇందులో భాగంగా బాలకృష్ణుడు సంప్రదించగా దీనికి బాలయ్య ఓకే చెప్పారట. జైలర్ 1లోనే బాలయ్యను నటించేయాలని నెల్సన్ తీవ్రంగా ప్రయత్నించి విఫలమయ్యారు. జైలర్ 2లో నటించేందుకు బాలయ్య అంగీకరించడంతో ఆయన కోసం ఓ పవర్ఫుల్ పోలీస్ ఆఫీసర్ క్యారెక్టర్ని రూపొందించారు నెల్సన్. మొత్తానికి ఇప్పుడు నెల్సన్ బాల గెస్ట్ రోల్లో నటించే చేస్తున్నారా, కీ రోల్లో చేస్తారా, ఆయన రెమ్యునరేషన్ ఎంత ఉంటుంది అనే దానిపై కొద్ది రోజులుగా ఒక ఊహాగానం అయితే వైరల్ అవుతోంది. అయితే ఫిలిం నగర్లో వినిపిస్తున్న సమాచారాన్ని బట్టి జైలర్ 2 కోసం బాలయ్య 20 రోజులు డేట్స్ కేటాయించినట్టుగా వార్తలు వస్తోంది. అంతేకాదు ఈ సినిమాకి భారీ మొత్తంలో రెమ్యునరేషన్ ఛార్జ్ చేస్తున్నారట బాలయ్య.
రోజుకు 2.5 కోట్ల రూపాయల చొప్పున 20 రోజులకు గాను దాదాపు 50 కోట్ల వరకు పారితోషికం అందుకోబోతున్నారు. సో ప్రస్తుతం ఈ సిచ్యువేషన్స్ అని చూస్తుంటే బాలయ్య గెస్ట్ రోల్లోనే వచ్చేసేయడం కన్ఫర్మ్ అనుకోవచ్చు. తన సినిమాలకి ఏనాడు భారీ మొత్తంలో రెమ్యునరేషన్ ఛార్జ్ చేయలేదు. ఇప్పటికీ ఆయన పారితోషికం 20 నుంచి 30 కోట్ల మధ్య ఉంది. సో ఇప్పుడు జైలర్లో గెస్ట్ రోల్తో మరి ఈ స్థాయిలో పోటీ పడుతున్నారంటే చాలా సంబరాలు చేసుకోవచ్చు. సో బాలయ్యని ఆన్ స్క్రీన్లో చూసి మల్టీ స్టారర్గా ఎంజాయ్ చేసే వాళ్ళకి పండగ లాంటి వార్తే.